నేర నియంత్రణలో పోలీసులు కఠినంగా వ్యవహరించాలని రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు పేర్కొన్నారు. రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు నంద్యాల జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయం నందు జిల్లా పోలీసు అధికారులతో సమావేశం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా నేర నియంత్రణ కోసం తీసుకుంటున్న చర్యల గురించి ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు. డీజీపీ ద్వారకా తిరుమలరావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నేర నియంత్రణ కోసం డ్రోన్లు వినియోగిస్తున్నట్లు తెలిపారు. నేరాల పరిశోధన కోసం లక్ష కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
అధికారులతో మాట్లాడాలని వారితో ఇంటరాక్షన్ చేసి ఇక్కడ ఒకసారి శాంతి భద్రత పరిస్థితులు, నేరాల పరిస్థితులు ఒకసారి సమీక్షించి వారికి కొంత ఎంకరేజ్మెంట్ ఇచ్చి వెళ్ళాలని ఉద్దేశంగా రావడం జరిగింది. ఇక్కడ జనరల్గా లా అండ్ ఆర్డర్ మంచి కంట్రోల్లోనే ఉంది. క్రైమ్ కూడా ఈ మధ్యకాలంలో టెక్నాలజీ వాడటం ద్వారా చాలా క్రైమ్స్ కూడా డిటెక్ట్ చేశారు. ఇంకా ఇదే ఉత్సాహంగా పనిచేయాలని, ముఖ్యంగా టెక్నాలజీని బాగా వాడుకోవాలని, ఎందుకంటే ఈ మధ్య ప్రతి ఈవెన్ పెట్రోలింగ్ విషయంలో అయితేనేమి, తర్వాత యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అసహాయక శక్తులు కొన్ని చోట్ల తిరిగే ప్రాంతాల్లో కూడాను డ్రోన్స్ అది వినియోగించి వారిపై నిఘా పెట్టడం జరిగింది. అదేవిధంగా సీసీటీవీ కెమెరాలు బాగా వాడటం వల్ల కేసులు చాలా డిటెక్ట్ అయినాయి. ఫింగర్ ప్రింట్ సిస్టమ్ కూడా కొంతకాలంగా మూలపడిపోయింది, మళ్ళీ రివైవ్ చేయడం ద్వారా చాలా కేసులు డిటెక్ట్ అయినాయి. వాటిని కూడా గమనించడం జరిగింది. ఇంకా ఇదే ఉత్సాహంతో పనిచేయాలని చెప్పి అందరికీ అధికారులకి ఉద్బోధించడం, ఆ తర్వాత వారికి ఏదైనా సపోర్ట్ కావాలన్నా హెడ్ క్వార్టర్ నుంచి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కొత్త జిల్లాలకి ఏ విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలంటే ఒకటైతే, రెండవది సిబ్బందికి సంబంధించిన ప్రమోషన్లు, వారికి సంబంధించిన సర్వీస్ కండిషన్స్ ఇంకా ఇంప్రూవ్ చేయడానికి కూడా ఏమేం చేయాలి. ముఖ్యంగా ఇప్పుడు కొద్ది కొద్ది రోజుల్లో ఇన్స్పెక్టర్ టు డిఎస్పీ ప్రమోషన్ ఇచ్చేది ఉంది. అదేవిధంగా అది ఇచ్చినాక తర్వాత D S P to additional S P, additional S P, S P promotion వచ్చేది ఉంది. అవన్నీ కూడా కొద్ది రోజుల్లోనే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. వాళ్ళకి తెలిపి కొంచెం ధైర్యం చెప్పి మనోధైర్యంతో పనిచేయమని చెప్పడం జరిగింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.